शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
సిద్ధి వినాయకమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై.
ఓం హర హర మహదేవ శంభో. నందీశ్వర ప్రమదనాథ మహేశ్వర కామేశ్వరి ప్రియ మహనందీశ్వర నమో నమః. మహనందీశ్వర మముగన్న తండ్రి మా ఇంటి దైవమా ముక్కంటి దేవా.
మహానందీశ్వర మముగన్న తండ్రి మా ఇంటి దైవమా ముక్కంటి దేవా.
బ్రోవరా కావరా భోళా శంకర
బ్రోవరా గావరా భోలా శంకర.
జై జై నందీశ్వర జై జై పరమేశ్వర.
జై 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 పరమేశ్వర.
సని సని పని పని పగ పగ పగరి గరి స గరి స స పగరి రి ని పగ గ పని స పని స పని రి గరి స. నీ ఉన్న మహనంది మా పుణ్యధామం సస్య శ్యామలమై ప్రవశించు జరులు
నీ ఉన్న మహానంది మా పుణ్యధామం సస్య శ్యామలమై ప్రవచించ జరులు.
గిరులు జరులు విరులు అరుణ ప్రతిరూపములు.
ఓ నందీశ్వరా, గిరులు జరులు విరులు హరుని ప్రతిరూపములు.
మహదేవ నందీశ కరుణించరావా.
మహాదేవ నందీశ కరుణించరావా, కరుణించరావా.
మహనందీశ్వర మము కన్న తండ్రి, మా ఇంటి దైవమా ముక్కంటి దేవా.
బ్రోవర కావర భోలా శంకర
జై జై నందీశ్వర, జై జై పరమేశ్వర.
స స ని స ని స స గరి స గ ప గరి ని ని రి స గరి స ని పరి స ని ప గ స ని ప గరి ప గరి స సరి గ గ సరి గ ప గ ప ని ని గరి స గరి స ని ప ని ని రి స ని ని స స స ని ని రి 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 ని ని స స స ని ని రి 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 గరి గరి స గ ప ని స ప ని స ప ని రి గరి స. తన నన తన నన తన నన తన తద్దిమ్మి దగదిమ్మి దిమి దిమ్మి తై తై నాట్యమాడే నందీశుడు.
దిమ్మి తగ దిమ్మి దిమి దిమ్మి తై తై నాట్యమాడే నందీశుడు.
వేద వేదంబులు వెలుగెత్తి వల్లించ నల్లమల శైలంబులు.
వేద వేదములు వెలుగెత్తి వల్లించ నల్లమల శైలంబులు.
భూలోకమందున ముక్తిదాయకమై అలరారే ఆ క్షేత్రము.
భూలోకమందున ముక్తిదాయకమై అలరాడే ఆ క్షేత్రము.
మహనందీశ్వరుని దర్శనంబే శుభదాయకం.
మహనందీశ్వరుని దర్శనంబే శుభదాయకం, సర్వ శుభదాయకం. మహనందీశ్వర మము కన్న తండ్రి, మా ఇంటి దైవమా ముక్కంటి దేవా.
బ్రోవర కావర భోలా శంకర
జై జై నందీశ్వర, జై జై పరమేశ్వర, జై జై పరమేశ్వర, జై జై పరమేశ్వర. నమో శ్రీ పాండురంగ, నమో శ్రీ పుండరీక వరద. నమో విఠలా జయతు జయతు రంగనాథ శ్రీ పాండురంగ పండరీపుర విఠల పరంధామ పాహి మురారి వైకుంఠధామ పాహి మురారి వైకుంఠధామ.
జయతు జయతు రంగనాథ శ్రీ పాండురంగ పండరీపుర విఠల పరంధామ పాహి మురారి వైకుంఠధామ పాహి మురారి వైకుంఠధామ జయతు జయతు రంగనాథ.
చంద్రభాగ తీరానాయుటుక రాతిపై నీవు కదలక నిలిచావయ్యా మోక్ష ప్రదాతవై.
చంద్రభాగ తీరా నాయుడుగ రాతిపై నీవు కదలక నిలిచావయ్యా మోక్ష ప్రదాతవై.
నీవున్న ఈ పండరి మా పాలిట పెన్నిధి.
ఆ నీవున్న ఈ ఒంటరి మా పాలిట పెన్నిధి.
అనిశము నిన్ను వేడెదము మొర వినుము రంగయ్య.
జయతు జయతు రంగనాథ.
తుకారాము సక్కుబాయిని గానము సల్పి పరమ పదము నొందిరి పాండురంగడి దోసులు.
తుకారాము సక్కుబాయిని గానము సల్పి పరమ పదము నొందిరి పాండురంగని దాసులు.
నీవే దిక్కని నమ్మిన మము బ్రోవుము రంగయ్యా.
ఆ నీవే దిక్కని నమ్మిన మము బ్రోవుము రంగయ్యా.
రుక్మిణి వల్లభ పాండురంగ జయతు శ్రీ పండరినాథ జయతు.
జయతు జయతు రంగనాథ శ్రీ పాండురంగ పండరీపుర విఠల పరధామ పాహి మురారి వైకుంఠధామ పాహి మురారి వైకుంఠధామ జయతు జయతు రంగనాథ.
విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ.
విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ.
విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ.
విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ. రామ రామేతి రామ శ్రీరామ జయ సార్వభౌమ శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ.
శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ.
ఇహలోక పరంధామ హీన వంశ శోమా
శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ. లోక పరంధామ
హీన వంశ శోమా శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ. రవి కులాన్మయ సోమ రణ రంగ భీమా
రవి కులాన్మయ సోమరణ రంగ భీమా.
రాధేల నీ కరుణ వైదేహి రమణ
రాధేలని కరుణ వైదేహి
భద్రాద్రిపై వెలసి భక్తులను కాచేవు.
భద్రాద్రిపై వెలసి భక్తులను కాచేవు.
భవబంధ భయహరణ రాజీవ నయన.
శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ. శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ.
సీతాపతి నిన్ను మనసార సేవింప.
సీతాపతి నిన్ను మనసార సేవింప.
బహుదురిత భారాలు బహుదూరమౌనని.
బహుదురిత భారాలు బహుదూరమౌనని.
భవబంధ పాశాలు బాధింపలేవని.
బహుమంద పాశాలు బాధింపలేవని.
మును బెందరెందరో పూజింపలేరా.
శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ.
ఇహలోక
పరంధామ ఇన వంశ సోమ. శ్రీరామ జయ రామ జయ సార్వభౌమ. జయ సార్వభౌమ. జయ సార్వభౌమ.
కరుణారసభరణ గణ గణ సుజన జనావన సుందర వదన సుందర వదన సుందర వదన కరుణారసవరణ గణ గణ సుజన జనావన సుందర వదన.
కరుణారసవరణ ఘన ఘన సుజన జనావన సుందర వదన కరుణారసవరణ.
సరజిజ దళ నయన ధీర విజయన సురగణ ముని జన వందిత జనన.
సరసిజ దళ నయన ధీరా విజయన సురగణ ముని జన వందిత జయన
నానా జీవన నాటక కారణ
నానా జీవన నాటక కారణ
జన బాలన గౌరి మురారి పాప విహారీ.
కరుణారసవరణ ఘన ఘన సుజన జనావన సుందర వదన కరుణారసవరణ.
యుగ యుగముననే జగమునరించి అగణితమై మతో అవని జనించి.
యుగ యుగము వల్లనే జనమునరించి అగణిత మహిమలో అవని జనించి
నిగమయాగముల నియమరచింది
నిగమయాగముల నియమరచింది
పగబెలగూదిన గౌరి మురారి పాప విహారి.
కరుణారస వరణ గణ గణ సుజన జనావన సుందర వదన కరుణారస వరణ.
ఏం చదువుతున్నావు? ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, పదమూడు సంవత్సరాలు. ఇప్పటికి నాకు తెలిసి ఒక ఐదు ఐదు సంవత్సరాలు అయింది అనుకుంటాను నేను కూడా వేదికలపై చూడబట్టి. మరి కళా పోషకుడు, తోటి కళాకారుడు అయి ఉండి ఆయనకు తోచినంత మేరకు కళకు మెచ్చి సంతోషం తట్టుకోలేక ఆయన కూడా వంద రూపాయలు బహుకరించడం జరిగింది. విట్లాపురం శంకర్రెడ్డి గారు, వారికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. బురేడిపల్లి గజేందర్ రెడ్డి గారు కూడా మరి ఐదు వందల రూపాయలు బహుకరించడం జరిగింది. వారికి కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. పేరు కొండపేట పూజారి నరసింహులు గారు కూడా రెండు వందల రూపాయలు బహుకరించడం జరిగింది. కిష్టాపురం ఊర్కుందు కళాపోషకుడు, కళాభిమాని, ఎంతో మంది కళాకారులకు చేదోడు వాదోడుగా అంటూ తోచినంత సహాయం ఇచ్చేటువంటి వ్యక్తి. మరి ఆయన కూడా ఐదు వందల రూపాయలు బహుకరించడం జరిగిందండి. కళకు అంటే ఎక్కడున్న ప్రాధాన్యత ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళకంతా ఎవరు చెప్పలేదు, ఆ కళ మెచ్చి సంతోషం తట్టుకోలేక వాళ్ళంతా వాళ్ళే లేచి ముందుకు రావడం జరిగింది. చక్కటి బృందం, బ్రహ్మాండంగా ఉంది. ఏ చిన్న లోపాలు ఎదుటి వారికి దొరకరాదు. మైకు ఒక్కటే గమనించండి, కరెక్ట్ నాలుగేళ్ళు గ్యాప్ ఇప్పుడు ఎట్లా వినపడుతుంది మీది. ఈ చిన్న లోపాలు చాలా మంది చేస్తున్నారు. ఇట్లు ఉండాలి మైకు, మీ పద స్పష్టత స్పష్టంగా వినపడుతుంది. ఇంతే, ఏం లేదు, చిన్న తేడా. నాలుగేళ్ళే పెట్టుకున్నాను నేను, మీరు ఇట్లా ఇట్లా అంటే అయిపోయిందా. పాడేటప్పుడు తలకాయలు అసలు ఊపరాదు, బ్రహ్మాండంగా పాడుతున్నారు. నువ్వు రెండో పాట అద్భుతం అసలు. అంత సరే, ఎంతోమంది మహానుభావులు, కానీ నీ వరకు నువ్వు మంచి ప్రాణం పోసినావు. ఇంకేమైనా గురువులు చెప్పదలుచుకున్నారేమో మరి మాకు తెలియదు. బ్రహ్మాండంగా పాడడం జరిగింది, మంచి బృందం. అతి తొందరలో మరి మాలాలో ఉన్నారు స్వామి, మంచి తబలిస్టు, నెంబర్ వన్ తబలిస్టు. మరి ఆయనకు లయ పైన ఉన్నటువంటి అంత ప్రేమ ఉన్న అంత బ్రహ్మాండమైనటువంటి తబలిస్టు అయినా సంగీతం నేర్చుకొని తీరాలనే ఉద్దేశంతో అంత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలనే అద్భుతంగా వాయించడం జరిగింది. పౌరాణిక నాటకాలకు కూడా వాయిస్తున్నాడు.
పౌరాణికాలు కూడా నేర్పుతున్నాడు. అశోక్ మరి పేరు అశోక్ నాయుడు, మంచి తబలిస్ట్ అండి. బృందం కూడా మంచి బృందం. మీరు ఇట్లే కష్టపడాలి, సాధన చేయాలి. పోటీ అంటేనే కసి పట్టుదల ఉండాలి. మీరు కూర్చున్నటువంటి టైం మహా అంటే ఇరవై నిమిషాలు, అర్ధ గంట. అర్ధ గంటలో మన స్టామినా ఎక్కడ తగ్గరాదు. మొదటి పాటకున్న కోరస్ రెండో పాటకి, రెండో పాట లాస్ట్ పాటకు వచ్చేలోపు కోరస్ డల్ కారాదు. ఒక పాటకు ఒక పాట కోరస్ మించి పాడాలి. మంచి బృందము, ధన్యవాదాలండి. మరి వారికి సన్మానం చేయడానికి పెద్దలు.